నీకు తల్లిదండ్రులు ఇద్దరు లేరురా. తల్లి ఆయనే అయ్యాడు, తండ్రి ఆయనే నిన్ను బతికించుకొచ్చాడు ఆయన. మీకోసం నాకు తోడై ఉన్నాడు. తల్లిదండ్రులు ఉన్నోళ్ళ పిల్లలు సామాన్యులాగుంటే, తల్లిదండ్రులు ఇద్దరు లేని అనాథలుగా ఉన్న మిమ్మల్ని 10 మందికి ఆత్మీయ తల్లిగా తండ్రిగా అయ్యేటట్టు మీ తోడబుట్టిందని మిమ్మల్ని దేవుడు చేశాడు. తల్లిదండ్రులు ఇద్దరు ఉన్న వాళ్ళకి సేవ చేసే భాగ్యం దక్కలేదు, కానీ మీకు ఎవరు లేరు. నీకు జ్వరం వస్తే నిన్ను పట్టించుకునేది ఎవరు? నా అమ్మ అయితే ఫేస్లో చూపించింది, నాన్న అయితే చూపిస్తాడు. మేమున్నా మేమంత కనెక్ట్ అవుతామా? ఆ బాధ నీకు తెలియకుండానికి అసలు అవి నీ జోలికి రాకుండానే నిన్ను కాపాడుకుంటా వచ్చాడు రా, కాపాడుకుంటా వచ్చాడు రా.